Welcome to our channel. ఇప్పుడు చెప్పబోతున్నటువంటి రాశుల వారికి శని దోషం నుంచి విముక్తి కలబోతుంది. అనుకున్న పనుల విజయం రాబోతుంది. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి ఏ పని ఏ ప్రయత్నం కలిసి రాక ఇబ్బందులు పట్టడం జరుగుతూ ఉంది. అయితే ఈ నెల 19న గురుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశించి ఉచ్చపట్టి మీనరాశిలో ఉన్న శనిని వీక్షించడం వల్ల ఆ రాశుల వారికి శని దోషం నుంచి విముక్తి కలుగుతుంది. ఈ రాశుల వరకు డిసెంబర్ 5 వరకు కూడా అద్భుతంగా ఉండబోతుంది. వీరి జీవితం అద్భుతమైనటువంటి సుఖ సంతోషాలతో ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారు, ఈ రాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి రోజు. ఈ రాశి వారికి 12వ స్థానంలో శనీశ్వరుడు సంచారం వల్ల ఏలినాటి శని ప్రభావం అయింది. ఈ యొక్క దోషం వల్ల ఈ రాశి వారికి ఏ పని ప్రయత్నము ఒక పట్టాన కలిసి రాదు. వ్యయ ప్రయాసలు, శ్రమ తిప్పట బాగా ఎక్కువగా ఉంటాయి. ఆదాయం కంటే వృధా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అయితే గురువు శుభదృష్టి శని మీద ఉండటం వల్ల వీరికి ఇక ఆడింది ఆటగా పాడింది పాటగా సాగిపోబోతుంది. అతి తక్కువ శ్రమతో ఆదాయం విపరీతంగా పెరిగి ప్రయత్నాలన్నీ కూడా ఫలించే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి శని సంచారం వల్ల అష్టమ శని దోషం కలిగింది. పని ఒత్తిడి, పని భారం బాగా పెరుగుతాయి. దుర్వార్త శ్రవణం ఎక్కువగా ఉంటుంది. ఆదాయం తగ్గుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యత తగ్గే అవకాశాలు ఉంది. కుటుంబ వైవాహిక సమస్యల అవకాశాలు ఉన్నాయితే గురువు దృష్టి వల్ల శనిదోషం పూర్తిగా తగ్గిపోయి ఆదాయం పెరగటము, జీవితం వైభవంగా సాగిపోవడం జరుగుతుంది. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు ఊహించినటువంటి మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కన్యా రాశి వారు, ఈ రాశి వారికి సప్తమ స్థానంలో శని సంచారం వల్ల ప్రతి పని కూడా ఆలస్యం అవుతుంది. వైవాహిక సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. శ్రమ ఎక్కువగా, ఫలితం తక్కువగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో అసంతృప్తి కలుగుతుంది. పెళ్లి ప్రయత్నాలు ఒక పట్టాన్ని కలిసి రావు. ఆర్థిక సమస్యల అవకాశం ఉంది. అయితే శని మీద గురువు దృష్టి పడటం వల్ల ఈ రాశి వారు కష్టనష్టాల నుంచి బయటపడటంతో పాటు జీవిత సుఖ సంతోషాలతో సాఫీగా సాగిపోతుంది. శుభఫలితాలు ఎన్నో రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి మీనరాశిలో శని ప్రవేశం వల్ల రాశి వారికి అర్ధాష్టమ శని ఎక్కువగా కలిగి ఉంది. దీనివల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు తగ్గుతాయి. గృహ వాహన ప్రయోగాలు పట్టే అవకాశం ఉంది. ఆస్తి సమస్యలు, వివాదాలు పెరుగుతాయి. ఉద్యోగుల అధికారులు సమస్యలు ఉంటాయి. పని ఒత్తిడి పెరుగుతుంది. రాష్ట్రాధిపతి గురువు కూడా ఉచ్చిపట్టడంతో పాటు శనిని వీక్షించడం వల్ల సుఖ సంతోషాలు, అనుకూలతలు బాగా పెరుగుతాయి. కొద్దిపాటి ప్రయత్నంతో ఆదాయం కూడా వృద్ధి చెందడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో శని ప్రవేశం వల్ల ఏలినాటి శని ప్రభావం కొనసాగుతుంది. ధన కుటుంబ జీవితాలకు సంబంధించి ద్వితీయ స్థానంలో శని సంచారం వల్ల ఆదాయ వృద్ధి ప్రయత్నాలు ఇబ్బందికరంగా మారతాయి. కుటుంబంలో కూడా ఖర్చులు పెరగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి యొక్క అపార్థాలు తలెత్తడం వంటివి జరుగుతూ ఉన్నాయి. గురుదృష్టి వల్ల అయితే ఈ సమస్యలన్నీ కూడా పూర్తిగా విముక్తి కలుగుతుంది. ఆదాయం వృద్ధిలోనికి వస్తుంది. కుటుంబ జీవితం కూడా అద్భుతంగా ఉండబోతుంది. మీనరాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి శని సంచారం వల్ల ఏళ్ళనాటి శని దోషం కలిగింది. దీనివల్ల వృత్తి ఉద్యోగాలలో ప్రభావం బాగా తగ్గుతుంది. పదోన్నతుల అవకాశం ఉండదు. ఏ ప్రయత్నం చేపట్టినా వెనుక పట్టడం జరుగుతుంది. జీవితంలో ఎటువంటి పురోగతి ఉండకపోవచ్చు. అయితే ఈ యొక్క రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి యోగంగా చెప్పుకోవచ్చు. జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత స్థానము. ఊహించినటువంటి పురోగతి ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.